Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu Popular. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గిరిజన సంఘం నాయకులు Ashok Rathod గారు. Ashok Rathod గారు, ఇప్పుడు రజాకార్ల సినిమాలో అసలు ఎందుకు మీరు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు సినిమాకి?
ఇప్పుడు Razakar సినిమా చాలా గొప్ప చరిత్ర కలిగిన సినిమా, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఇక్కడ డైరెక్టర్ గారు ఏదైతే యాటా సత్యనారాయణ గారు దీనికంటే ముందు ఆర్ నారాయణమూర్తి గారు తీసినటువంటి సినిమాను చూడాలి. దాంట్లో ఆర్ నారాయణమూర్తి గారు తీసినటువంటి సినిమాలో ఒక గొప్ప సన్నివేశం మీరు చూడొచ్చు. ఇప్పుడు tanu naik, నేను జాటో tanu naik గారు లంబాడీల సింహం, జూలు దిలిపిన లంబాడీల సింహం అనే నారాయణమూర్తి గారు ఆ క్రెడిట్ ఇచ్చారు. ఆ రోజు ఆ ఉద్యమాన్ని నేర్పించింది, సాయుధ భూపోరాట పోరాటాన్ని కొనసాగించింది జాటో tanu naik పూలిబాయి. ఎస్, ఈరోజు రజాకార్ల ఉద్యమం వచ్చిందంటే జాటో tanu naik ఎప్పుడైతే తిరగబడిండో ఆ రోజు నుంచే రజాకార్ల ఉద్యమం చేశారు. ఈరోజు ఒకటే Razakar సినిమాలో ఒకటే బైరాన్పల్లిని చూపించుకుంటా అదే బైరాన్పల్లి చుట్టూ నేను తప్పుగా అంటం లేదు, కానీ దీంట్లో భాగంగానే దేవరుప్పుల మండలం ఉంది. ఇప్పుడు పాలకుర్తి నియోజకవర్గంలో దేవరూప మండలం ఉంది, పక్కనే మొండ్రాయి గ్రామం ఉంది, ఆ పక్కనే జరుపుల తండా ఉంది, ఆ పక్కనే ధర్మ తండా ఉంది. ధర్మ తండా నివాసికులు జాటో tanu naik పూలిబాయి. ఆ సమయంలో వారి ఆరుగురు, జాటో tanu నాయక్కి ఏడుగురు అన్నతమ్ములు, ఏడుగురు అన్నతమ్ముల్లో ఆరుగురు అన్నతమ్ములు ఈ సాయుధ పోరాటంలో కాల్పులలో చనిపోయిన వాళ్ళు మాత్రమే. ఇప్పటికీ దర్యా నాయక్ ఇప్పటికే చిన్న తమ్ముడు బతికే ఉన్నాడు అన్న సాక్ష్యం ఇది. కానీ ఈరోజు రజాకార్ల సినిమా హిందుత్వం హిందుత్వం హిందుత్వం, అరే హిందుత్వం అందరికంటే పెద్ద హిందుత్వాన్ని నేనే కదా. ఇప్పుడు వచ్చి రామ్ రామ్ అంటారేమో కానీ నేను పుట్టినప్పటి నుంచి సింధు నాగరికత నుంచే రామ్ రామ్ అనుకుంటూ పుట్టినా కదా. కానీ ఈరోజు సినిమాలు కూడా ఈ రాజకీయం చేసుకుంటూ ఈరోజు గూడూరు నారాయణ రెడ్డి గారు ఉన్నారు. గూడూరు నారాయణ రెడ్డి గారు బీజేపీలో ఒక నాయకుడు అనుకోండి, సరే బీజేపీలో పోస్ట్ కావాలంటే బీజేపీ సినిమాని చేయండి, కానీ మా సమాజాన్ని, ఒక గిరిజన సమాజాన్ని అవమానించేలాగా చరిత్ర కలిగినటువంటి జాటో tanu naik చరిత్రను కూడా ఈ సన్నివేశంలో చూపెట్టడం కంటే అసలు ఏమనుకుంటారు? అందుకే ఈరోజు నిజాం నవాబే కదా స్టోరీ అంతా. మరి నిజాం నవాబే గోల్కొండలో నిజాం నవాబ్ సేవాలాల్ మహారాజ్కి తలొంచి ఈరోజు బంజారా హిల్స్లో బంజారా హిల్స్ ఇచ్చిండు, అలాగే గోల్కొండలో బంజారా దర్వాజా అని నామకరణం కూడా చేసిండు కదా. మరి ఈ సత్యనారాయణ కనిపించలేదా చరిత్ర? ఏం Razakar సినిమా తీసిండు?
సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటారు? ఈరోజు జనరేషన్లో Razakar సినిమాతోని ఈరోజు ఏదో భారతీయ జనతా పార్టీలో సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ కవర్ చేసుకుంటూ వద్దాం అనుకున్నారు. ఆ రోజు యూనియన్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, కానీ ఈరోజు ఇట్లా డైవర్ట్ చేసుకొని ఎలక్షన్ ముందు ఏదో స్టంట్ లాగా చేసారు. కానీ దీంట్లో సన్నివేశాలు, గిరిజన పాత్ర పూలీబాయి ఉందండి. ఈరోజు మాకు తెలుసు, ఎంతోమంది పోరాట యోధులు తెలుసు నల్గొండ బిడ్డలంగా. నేను కూడా ఒక నల్గొండ బిడ్డగా చెప్తున్నా, రావి నారాయణ రెడ్డి గారి ఉద్యమం నాకు తెలుసు, చండ్ర రాజేశ్వరరావు గారి గురించి నాకు తెలుసు, మల్లు స్వరాజ్యం గారి ఉద్యమం నాకు తెలుసు. మల్లు స్వరాజ్యం గారు జాటో tanu naik గారి ఇంట్లో 2 నెలల పాటు ఉద్యమం జరిగేటప్పుడు 2 నెలల పాటు అక్కడే ఉన్నారు. ఆ తండవాసులను అడగండి, ఇప్పటికీ కూడా సాక్ష్యం. ఒకటే బైరాన్పల్లి చుట్టూ తిరుక్కుంటా ఒక సమాజాన్ని కించపరుచుకుంటా ముస్లిం హిందూ, హిందుత్వం ముస్లిం, హిందుత్వం ముస్లిం, ఇది సినిమానా లేకపోతే రాజకీయమా? ఇది ఆంధ్రలాగా ఒకలేమో ఇంకో సినిమా తీస్తారు, ఇంకోలేమో ఇంకో సినిమా తీస్తారు. ఏమనుకుంటారు? మా అందుకే అంటున్నాం, మల్లు స్వరాజ్య గారి ఉద్యమం మాకు తెలుసు, ఆరుట్ల కమలాదేవి గారి ఉద్యమం తెలుసు, బొమ్మగాని ధర్మభిక్షం గారి ఉద్యమం మాకు తెలుసు, షోయబుల్లా ఖాన్. ఈరోజు మీరైతే ఎంత గొప్ప గొప్ప జర్నలిస్ట్ అయితే ఉన్నారో ఆ రోజు నిజాం నవాబులను ఎదిరించి ఇంబ్రాజీ పేపర్తోని తన చేతును కూడా నరికేసిరు. షోయబుల్లా గారి చరిత్రను మాకు తెలుసు, సురవరం ప్రతాప్ రెడ్డి గారి చరిత్ర మాకు తెలుసు, ఈరోజు నల్లా నరసింహారెడ్డి గారి చరిత్ర మాకు తెలుసు, చాకలి ఐలమ్మ గారి చరిత్ర మాకు తెలుసు. కానీ ఈ సత్యనారాయణకు, ఈయన కూడా నల్గొండ బిడ్డ వాసే, ఈయనకు సన్మానం చేస్తాం కూడా. గిరిజన సంఘాలు ఊరుకోవు. ఏ ఏ సమాజాన్ని అయితే చిన్న చూపు చూస్తారో, ఈరోజు Razakar సినిమా చూసి గిరిజన సమాజాన్ని ఒక ప్రశ్నార్థకంగా మార్చిండు. ఆ రోజు ఆర్ నారాయణమూర్తి గారు జాటో tanu naik గారి గురించి ఎంతో గొప్ప సినిమాలో అంత చరిత్ర మొత్తం సినిమాలో జాటో tanu naik గారి పాత్రనే ఉంటుంది. కానీ ఈ సినిమాలో కనీసం జాటో tanu naik పేరు కాదు కదా, ఒక ఫోటో కూడా చూపించలేదు. మరి సత్యనారాయణ గారు, ఈ బీజేపీలో ఉన్నటువంటి ఈ గూడూరు నారాయణ రెడ్డి గారు, మీ హిందూ ముస్లిం కొట్లాడుకుంటే పక్కన పోయి కొట్లాడుకోండి, కానీ మధ్యలో చరిత్ర కలిగినటువంటి గిరిజన సమాజాన్ని అవమానిస్తే మాత్రం మీ ఇంటికి వచ్చి దాడి చేస్తాం.
అంటే వక్రీకరించారా tanu naik జీవిత చరిత్రను వక్రీకరించారనుకోవచ్చా?
అవును, మరి క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఎప్పుడు 1948లో జరిగిన ఈ పోరాటం, రజాకార్ల ఉద్యమం 1948, 47 ఆ టైంలో జరిగితే, ఆ టైం నుంచి ఈరోజు బైరాన్పల్లి గ్రామస్తులు పాఠ్య పుస్తకంలో రజాకార్ల ఉద్యమము మా బైరాన్పల్లి గ్రామ చరిత్ర గురించి ఒక పాఠ్య పుస్తకంలో పెట్టాలని చెప్పేసి డిమాండ్ నడుస్తూనే ఉంది కదా. మరి ఇప్పటికీ ఆ పుస్తకం రాలేదు, ఆ చరిత్ర తెలియదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి సమాజాన్ని మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటారు? సగం మెసేజ్ అక్కడ, లేకపోతే బీజేపీకి ఫేవర్, గూడూరు నారాయణ రెడ్డికి కావాలంటే బీజేపీలో పై డబ్బులు పెట్టి పై పోస్ట్ తీసుకోమని చెప్పండి. ఇదే భారతీయ జనతా పార్టీలో మాజీ అధ్యక్షులు బండి సంజయ్ గారు tanu naik గారి జీవిత చరిత్ర బీజేపీ పార్టీ ఆఫీస్లో జాటో tanu naik గారి జయంతి రోజు చెప్పిండు.
జాటో tanu naik గారి వల్లనే ఈరోజు జాటో tanu naik గారు ముందుండి ఉద్యమాన్ని కొనసాగించినప్పుడు ఈ అంత పోరాట యోధులు వెనుకలకెళ్ళి వచ్చారని చెప్పేసి బండి సంజయ్ గారి వీడియో క్లిప్స్ మీరు చూడొచ్చు. కాబట్టి Razakar సినిమా టీం బృందాన్ని హెచ్చరిస్తున్నాం, జాటో tanu naik గారి జీవిత చరిత్రను అందులో పరిచి ఆ సినిమాను రిలీజ్ చేయాలి, సినిమాను వెంటనే బ్యాన్ చేయాలి. సినిమా సెన్సార్ బోర్డును కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. గిరిజన సంఘాలకు, గిరిజన సమాజానికి అవమానపరుస్తే ఏకైక పోరాట యోధుడు, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం కొట్లాడిన జాటో tanu naik పూలిబాయి అండి. ఈరోజు ఎంతోమంది పేర్లు చెప్తున్నాం కదా, పూలిబాయి తన అడవిలో ఉంటూ కాసిం రిజ్వీగా సైన్యం వచ్చి దాడి చేస్తే వారి అంగాలను కోసి ఉద్యమం ప్రారంభించింది పూలిబాయి. ఎక్కడ పోయిందండి జీవిత చరిత్ర? ఇంత గొప్ప గొప్ప చరిత్ర నల్గొండ బిడ్డలము. కానీ ఈరోజు సత్యనారాయణ ఒక అవమానపరిచిండు. కాబట్టి తక్షణమే క్షమాపణ చెప్పి ఆర్ నారాయణమూర్తి గారు ఎట్లయితే సినిమాలో చూపించిండో దాంట్లో భిక్షునాయక్ కూడా ఒక పాత్ర చేసిండు, బతికే ఉన్నాడు కదా భిక్షునాయక్. జాటో tanu naik గారి చిన్న తమ్ముడు దర్గ్యా నాయక్ 30 సంవత్సరాల పాటు సర్పంచ్గా చేసిండు, ఇప్పటికే బతికే ఉన్నాడు. మొండ్రాయి చౌరస్తాలో జాటో tanu naik విగ్రహాన్ని అక్కడ నిర్మించినప్పుడు నేను కూడా ప్రారంభోత్సవానికి పోయినా, అదే దర్గ్యా నాయక్ మాజీ మంత్రి వాళ్ళు రవీందర్ నాయక్ గారి చేతుల మీదకి వెళ్ళి ఆ విగ్రహం కూడా ప్రారంభమైంది. కానీ ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ సమాజాన్ని చిత్రీకరించకపోవడం చాలా బంజారా సమాజానికే, గిరిజన సమాజానికి అవమానపరిచింది. కాబట్టి తక్షణమే గూడూరు నారాయణ రెడ్డి గారు అలాగే సత్యనారాయణ గారు సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.